Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 28వ భాగం. కాసేపటికి సూర్యని వదిలి సారీ అని చెప్పి తన వైపు కూడా చూడకుండా లోపలికెళ్ళిపోయింది సిరి. వెళ్తున్న తన వైపే చూస్తుండిపోయాడు సూర్య. ఈ ఇన్సిడెంట్ తర్వాత సిరి బాగా డల్ అయిపోయింది. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. బయటకు కూడా వెళ్ళట్లేదు. ఆ రోజు కూడా అలానే గార్డెన్లో ఉయ్యాల్లో కూర్చొని ఏదో ఆలోచిస్తుంది. ఎదురుగా రంగమ్మ కుండీలను అటూ ఇటూ జరుపుతూ గులాబీ మొక్కలకి అంటు నాటుతుంది. ఎండలో చాలాసేపటి నుండి పనిచేస్తుండడం వల్ల ఓ పూల కుండీని తీసుకెళ్తుంటే రంగమ్మ కళ్ళు తిరిగి పడబోయింది. అది గమనించిన సిరి పరిగెత్తుకుంటూ వచ్చి తను పడకుండా పట్టుకుంది. రాజూ రాజూ అని పిలుస్తూ, రంగమ్మ రంగమ్మ బానే ఉన్నావా అంటూనే తన చేతిలోని కుండీని కింద పెట్టేసింది. ఏమైంది రంగమ్మ, కళ్ళు తిరిగాయా? అవునమ్మా, కొద్దిగా. పర్వాలేదు, మీరెళ్ళండి, ఈ పని కాస్త చేసొస్తాను. ఏంటి చేసేది? ఇంకొంచెం పని చేస్తే నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది అని, నువ్వు ఇలా కూర్చో చెప్తాను అంటూనే పక్కన నీడలో ఆమెను కూర్చోబెట్టి లూజ్గా వదిలేసిన తన హెయిర్ అంతా పైకి పెట్టి ఫ్లక్కర్ పెట్టేస్తూ, రంగమ్మ గులాబీ మొక్కల్ని నాటడం ఇలా కాదు, నేను చేపిస్తాను చూడు. ఏంటి మీరు చేస్తారా? వద్దమ్మా, నేను చేస్తాగా. లేదంటే ఇంకా చాలామంది పనివాళ్ళున్నారు, వాళ్ళు చేస్తారులే, నువ్వు లేమ్మా అంటుంది రంగమ్మ. సన్నగా నవ్వి, మరేం పర్వాలేదు, నాకిది అలవాటే అంటూ రంగమ్మ వద్దంటున్నా, ఇదిగో చూడు, గులాబీని ఇష్టం వచ్చినట్టుగా పట్టుకోకూడదు, ఇలా నిదానంగా పట్టుకుని నాటాలి, ఇలా పెట్టాలి, ముందు కాస్త ఎరువెయ్యాలి, తర్వాత మట్టి, మొత్తం ఒక్కసారిగా వేస్తే మొక్క సరిగా ఎదగదు అంటూనే రంగమ్మతో మాట్లాడుతూ అన్నిటినీ నాటేసింది సిరి. రాజును పిలిచి, చూడు ఇవన్నీ ఈ లైన్లో పెట్టు, ఇక ఈ ఎల్లో రోజెస్ అన్నీ ఈ లైన్లో పెట్టు, అలానే నర్సరీకి ఫోన్ చేసి రెడ్ వైట్ కలర్ కూడా తెప్పించు, సరేనా అనడంతో సరేనన్నాడు పనికుర్రాడు రాజు. ముందు తీసుకో, జాగ్రత్త, ముళ్ళు గుచ్చుకుంటాయి అని చెప్పి, రంగమ్మ నీకిప్పుడు ఎలా ఉంది? నాకేంటమ్మా, చాలా, నిన్నిలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. తన చీర కొంగుతో చెమట తుడుస్తూ, పదమ్మా బాగా అలసిపోయావు, స్నానం చేసి భోంచేద్దు కాని అనడంతో సరేనంటూ లోపలికి నడిచింది సిరి. తను గులాబీలు నాటుతున్నప్పుడే వచ్చిన విశ్వనాథ్ గారు సిరిని చూస్తూ తన పాత సిరి కళ్ల ముందు మెదులుతుంటే కారులోనే అలానే ఉండి చూస్తుండిపోయారు. ఈ గార్డెన్ మొత్తాన్ని అందంగా పెంచుకుందే తను.
ఎక్కడ చూసినా గులాబీలుండాలని ఎక్కడెక్కడి నుండో అన్ని కలర్స్ని తెప్పించేది. అలాంటి సిరి మునుపటిలా మళ్ళీ ఇన్ని రోజులకి కనిపిస్తుంటే కళ్ళల్లో ఆనంద బాష్పాలొస్తున్నాయి విశ్వనాథ్కి. పైనుండి ఇదంతా చూసి నవ్వుకుని లోపలికెళ్లాడు సూర్య కూడా. తను లోపలికెళ్లడం, సిరి రూంలోకి రావడం ఒకేసారి జరిగాయి. ఏంటి బాగా అలసిపోయినట్టున్నావు? హా అవును, గార్డెనింగ్ ఎవరు చేసినా అలసిపోతారు అంటూనే ఫ్రెష్ అవడానికి వెళ్ళింది సిరి. సూర్య బయటికెళ్లేంతలో విశ్వనాథ్ లోపలికొచ్చాడు. విశ్వనాథ్ గారు సూర్య చేతులు పట్టుకుని కన్నీళ్లతో, thank you Surya, thank you so much, నా కూతుర్ని మళ్ళీ మామూలు మనిషిని చేశావంటుంటే, అప్పుడే ఏమైంది మావయ్య, ఇంకొద్ది రోజుల్లో తను ఇంకా పూర్తిగా మారిపోతుందన్నాడు సూర్య. టెర్రస్ మీద పిట్టగోడ మీద పడుకుని రెండు చేతులు తల కింద పెట్టుకుని ఆకాశంలోకి చందమామని చూస్తున్నాడు అతను. నువ్వెవరో నాకు తెలీదు, ఎలా ఉంటావో తెలీదు. మన కలయికకి సాక్ష్యం ఆ ఆకాశం మాత్రమే. అందుకే ఆ చందమామలోనే నిన్ను వెతుకుతున్నాను. ఎలా ఉంటావు నువ్వు? ఈ చందమామలా ఉంటావా? ఈ చంద్రుడికి మచ్చున్నట్టే నా వల్ల ఏర్పడిన మచ్చ నీ కూడా జీవితాంతం ఉంటుందా? లేదు, నేనలా ఉండనివ్వను. నిన్ను నా భార్యని చేసుకుని నిన్ను మచ్చలేని చందమామలా చేస్తాను. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాకు కనిపించు ప్లీజ్. నేను చేసిన తప్పుకి నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగాలి. నువ్వే శిక్ష వేసినా సంతోషంగా అనుభవిస్తాను. కానీ నువ్వెవరో తెలిసిన క్షణం నీకు ఒక్క క్షణం కూడా నేను దూరంగా ఉండలేను అంటూ కన్నీళ్లతో చందమామను చూస్తూ బాధపడుతున్నాడు అతను. హలో సిరి, ఎలా ఉన్నావు? Hi Ritu, how are you అంటూ పలకరించింది ఫోన్ చేసిన రీతుని సిరి. ఫైన్ సిరి, ఏమైపోయావే, అసలు కనిపించడమే మానేశావు? గౌతమ్ చెప్పే ఉంటాడుగా సిరి, ఆ గోలకి ఎవరికీ కాంటాక్ట్లోకి రాలేదు. అవునా, అది సరే గాని గౌతమ్ పెద్ద పార్టీ అరేంజ్ చేశాడు, నువ్వు వెంటనే బయలుదేరు. నేనా? నాకు ఇంట్రెస్ట్ లేదులే రీతు, you carry on. అలా అంటావేంటి సిరి, నీకోసం స్పెషల్స్ కూడా తెప్పించాడు, నువ్వు ఖచ్చితంగా రావాలి. కానీ నేను, ప్లీజ్ సిరి, ఎన్ని రోజులైంది మనమంతా ఎంజాయ్ చేసి అని బలవంత పెట్టడంతో సర్లే వస్తాను, ఏ టైంకి? ఇంకో హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది అనడంతో సరేనని చెప్పి పార్టీకి వెళ్ళడానికి పాష్గా రెడీ అయి కిందకి రాగానే, మావయ్య ఈరోజు మీరు ఓడిపోబోతున్నారు అంటున్నాడు సూర్య. సూర్య చెస్లో నన్ను డామినేట్ చేసేవాళ్ళు లేరు తెలుసా అంటున్నాడు విశ్వనాథ్. ఆల్రెడీ మీ పని అయిపోయింది, ఇదిగో చెక్ అని సూర్య చెప్పగానే ఓ my God అంటూ తల పట్టుకున్నాడు విశ్వనాథ్. సో మావయ్య, నేను గెలిచాను, మీరు ఓడిపోయారు అని గర్వంగా సూర్య అంటుంటే ఇదంతా చూసిన సిరి ఆశ్చర్యంగా, డాడ్ మీరు చెస్లో ఓడిపోయారా అంటూ వచ్చింది.
అదే అర్థం కావట్లేదు బేబీ. అర్థం కాకపోవడానికి ఏముంది మావయ్య, మీరేమైనా చాంపియానా అని సూర్య వెటకారంగా అంటుంటే, హలో, మా డాడీ చెస్ చాలా బాగా ఆడతారు తెలుసా? అవునవును, అందుకే ఓడిపోయినట్టున్నారు. సూర్య, నువ్వు ఇలా మాట్లాడడం ఏం బాలేదు. నువ్వేదో ఒకసారి గెలిచుండొచ్చు, ప్రతిసారి కాదు. హలో మేడం, ప్రతిసారి కూడా నేనే గెలుస్తా, ఎందుకంటే మీకు అసలు ఆడడమే చేత కాదు కాబట్టి. ఏంటి మా డాడీని అలా అంటున్నావు? ఇంకెలా అనమంటావు? చూడు సూర్య, నాతో ఒక్కాట ఆడి గెలవడం కాదు, నీకు చేతనైతే నా బేబీతో ఆడి గెలువు అన్నాడు విశ్వనాథ్ పంతంగా. మీ అమ్మాయికి అంత సీనుందని నేను అనుకోవట్లేదు మావయ్య. బేబీ, సూర్య నిన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు, నువ్వేంటో చూపించాలి. కానీ డాడీ, నేనిప్పుడు బయటికి. చూసారా మావయ్య ఎలా భయపడుతుందో? నేను గేమ్ స్టార్ట్ చేస్తే ఎవరైనా ఇలా భయపడాల్సిందే అని సూర్య గర్వంగా అంటుంటే, నీకంత సీన్ లేదు, నేనేంటో నీకు ఇప్పుడే ప్రూవ్ చేసి చూపిస్తా, డాడీ మీరు లేవండి అని ఆ ప్లేస్లో కూర్చుంది సిరి. మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ చేయబోతుంటే వెయిట్ వెయిట్ అన్నాడు సూర్య. వాట్? ఎటు పంతంతో ఆడుతున్నావు కదా, పందెం పెట్టుకుని ఆడితే బాగుంటుంది. నేనేడిపోతే నువ్వేం చెప్పినా చేస్తాను. ఓకే, నేను కూడా అంతే అని సిరి కూడా అనడంతో, మామయ్య దీనికి మీరే సాక్ష్యం, మళ్ళీ మీ అమ్మాయి చెయ్యనంటే నేను ఒప్పుకోను. ఇదిగో సూర్య, మా వంశంలో ఒక్కసారి మాటిస్తే వెనక్కు తగ్గం, నీకా భయం లేదు అని విశ్వనాథ్ గట్టిగా చెప్పడంతో అయితే నో ప్రాబ్లం అంటూనే స్టార్ట్ చేశాడు. ఇద్దరు పూర్తి కాన్సంట్రేషన్తో ఆడుతున్నారు ఆటని. టైం గడుస్తున్న కొద్దీ కంప్లీట్గా ఇన్వాల్వ్ అయిపోయింది సిరి. ఒకవైపు తనని గమనిస్తూనే ఆడుతున్నాడు సూర్య. సరిగ్గా అరగంట తర్వాత సిరి ఫోన్ ఆగకుండా మోగుతుంది. దానివైపు చూడకుండానే చేయి చాపి ఫోన్ ఆఫ్ చేసింది సిరి. కాసేపటికి మళ్లీ మోగుతుంటే అటువైపు చూసిన సూర్యకి రీతు నెంబర్ కనిపించింది. సిరి చిరాగ్గా దానివైపు చూసి ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసింది. అది చూసి సూర్య విశ్వనాథ్ నవ్వుకున్నారు. చెక్ అని చెప్పి నీ ఆట అయిపోయింది సిరి అని గేమ్ కంప్లీట్ చేశాడు సూర్య. ఓ my God, ఇలా అయిందేంటి అంటూ తల పట్టుకుంది సిరి. What baby, నువ్వు కూడా ఓడిపోయావా? ఏమో డాడీ. ఏమో లేదు కానీ లేదు, తమరు ఓడిపోయారు ఒళ్ళు విడుచుకుంటూ. కాబట్టి ఇప్పుడు నేను చెప్పింది చెయ్యాలి మేడం. ఏం చేయను, నువ్వే ఏదో గోల్మాల్ చేశావు సూర్య. ఓయ్, నీ ముందే కదా ఉన్నాను. అంకుల్ ఇదేం బాలేదు, వంశం ప్రతిష్ట అన్నారు, ఇదేనా అన్నాడు సూర్య. బేబీ, మనం మాటిచ్చాం కాబట్టి చెయ్యాలి, తప్పదు అనడంతో దిగాలుగా వాళ్ళ డాడీ వైపు చూసింది. ప్లీజ్ అన్నట్టు విశ్వనాథ్ కళ్ళతోనే సైగ చేయడంతో, సరే ఏం చేయాలి? ఏం చెయ్యాలంటే ఈరోజు సండే కదా, మాకు టేస్టీగా వంట చేసి పెట్టు అనగానే, వాట్, నేను వంట చేయాలా? నేను చేయను, అయినా నాకు వంట రాదు.
అదంతా నాకు తెలియదు మేడం, నువ్వు చేస్తున్నావు, నేను తింటున్నాను అంతే. డాడీ, ఈ ఒక్కసారికి కానివ్వమ్మా ప్లీజ్, ఇంకోసారి బెడ్ కట్టేటప్పుడు ఆలోచించి పడదాం అనడంతో సరేనంటూ కోపంగా సూర్యని చూసి కిచెన్లోకెళ్ళింది సిరి. గౌరీ ఆప్రా నువ్వు అంటూనే వేసుకుని స్టార్ట్ చేసింది. తనకేం కావాలో నన్ను రంగమ్మతో సహా 5-6 మంది పనివాళ్లు అక్కడే ఉన్నారు. సూర్య, విశ్వనాథ్ ఇద్దరూ హైఫై ఇచ్చుకున్నారు. ఏంట్రా ఇది, ఈ సూర్యగాడు దీన్ని పూర్తిగా మార్చేస్తున్నాడు అన్నాడు ప్రకాష్ రావు మోహన్తో. అవును డాడీ, దాన్ని అసలు ఇల్లు కదలనివ్వట్లేదు. మందు, సిగరెట్లు, డ్రగ్లు అన్నీ మానేసింది. కానీ ఒక్కసారిగా ఎలా మానేసింది? నాకు అదే అర్థం అవ్వట్లేదు డాడ్. ఒకసారి వాటికి ఎడిక్ట్ అవుతే అంత ఈజీగా మానలేరు. కాబట్టి ఎవరు చూడకుండా తాగుతుందేమో. ఒకసారి తన రూమ్లో పెట్టిన డ్రగ్స్ చేంజ్ చేసి పెట్టు అనడంతో, నా కూతురు ఎన్ని రోజులకి ఇలా ఉందో తెలుసా సూర్య, ఇలానే తన చేత్తోనే నాకు తినిపించేది అని విశ్వనాథ్ అంటుంటే, అది నా కూతురులా కాకుండా తల్లిలా చూసుకుంది సూర్య. మళ్ళీ ఇన్నాళ్లకి తనను అలా చూస్తున్నాను. ఇదంతా నీ వల్లే, thank you so much అంటుంటే, నా మీద కోపంతో మీ కూతురు కారం వేసి పెడుతుందేమో మావయ్య, వద్దని చెప్పండి చాలు అన్నాడు నవ్వుతూ సూర్య. నవ్వుతూ గుడ్ జోక్ సూర్య అంటుంటే ఇంతలో ఆయనకి ఫోన్ రావడంతో పక్కకెళ్ళాడు. అప్పుడే పాపని తీసుకుని లోపలికొచ్చింది శాలిని. సిరి అంకుల్ అని పిలుస్తుంటే సోఫాలో అటువైపు తిరిగిన్న సూర్య తల తిప్పి అరే లయర్ మేడం అంటూ ఎదురొచ్చాడు. హాయ్ బేబీ అంటూ పాపని తీసుకోబోతే కోపంగా దూరం జరిగింది శాలిని. ఏంటండి మరీ పిల్లల్ని ఎత్తుకెళ్లేవాడ్లా కనిపిస్తున్నానా? ఇలా ఇవ్వండి. నీలాంటి అబద్ధాల కోరు నా పాపని ఎత్తుకోవడం నాకిష్టం లేదు. ఏమో సందు చూసి పిల్లల్ని కూడా ఎత్తుకెళ్లి బ్లాక్మెయిల్ చేస్తావేమో ఎవరికి తెలుసు అనగానే, మీరు మరీ ఎక్కువ అనుమానిస్తున్నారు మేడం. దొంగనని అబద్ధం చెప్పావు, చదువు రాదు వేలిముద్ర అన్నావు, మాట మీద ఉంటానన్నావు, ఇదంతా దోచుకుంటానంటున్నావు. ఇన్ని చేసిన నువ్వు పిల్లల్ని ఎత్తుకెళ్ళవని నాకు నమ్మకం లేదు అని కోపంగానే, సిరి ఎక్కడుంది? కిచెన్లో. అక్కడేం చేస్తుంది? వెళ్ళి చూడండి అనడంతో సూర్యని కోపంగా చూస్తూ కిచెన్లోకెళ్ళి శాలినికి ఆప్రాన్ కట్టుకుని వంట పనిలో ఉన్న సిరిని చూసి అలానే చూస్తుండిపోయింది. ఏ శాలు, ఇదేనా రావడం? ఆ, ఒక్క హాఫ్ అన్ అవర్ వచ్చేస్తానే, అయిపోయింది, నువ్వెళ్ళి కూర్చో. సరేనని వెళ్తుంటే విశ్వనాథ్ ఎదురొచ్చాడు. అంకుల్, సిరి మన సిరిలానే ఉంది కదమ్మా. అవునంకుల్, ఇదంతా సూర్య వల్లే. తనే మన పాత సిరిని మన ముందుకు తీసుకొస్తున్నాడు అని ఎమోషనల్గా అంటుంటే, సూర్యనా? అవునమ్మా అని సిరి మైండ్ డైవర్ట్ అవ్వడానికి ఏం చేస్తున్నాడో చెప్తుంటే ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది శాలిని. వాళ్ళిద్దరూ అలా వెళ్ళగానే అక్కడే ఉన్న సిరి ఫోన్ ఓపెన్ చేశాడు సూర్య. రీతు గౌతమ్లకి ఎక్కువ కాంటాక్ట్స్ ఉండడం చూసి అదక్కడే పెట్టేసి అనుకి ఫోన్ చేస్తూ బయటకొచ్చాడు. ఏంట్రా ఇప్పుడు ఫోన్ చేశావు?
అదేం లేదు, కానీ రేపటి నుండి మీరు ఒక పని చేయాలి. ఏంటది చెప్పు, నువ్వు చేయడం మేము చేయకపోవడమా అంది అను. అనుతో మాట్లాడి వెనక్కి తిరిగేసరికి అక్కడ శాలిని నిలబడి ఉంది. ఏంటి మేడం, నాతో ఏమైనా మాట్లాడాలా? హా చెప్పండి. సూర్య చేతులు పట్టుకుని, thank you సూర్య, మేమెవ్వరం సిరిని మార్చలేకపోయాం, కానీ you done that, thank you. ఇంతకుమించి ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు అంటుంటే, బట్ ఈ రోజు నుండి నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను. నువ్విదంతా దోచుకున్నా పర్లేదు, కానీ నీ వల్ల మా సిరికి మంచి జరుగుతుంది. ఇక నిన్ను పొరపాటున కూడా అనుమానించను అంటుంటే, thank you madam, దోచుకోమని పర్మిషన్ ఇచ్చినందుకు అంటూ నవ్వేశాడు సూర్య. ఇంతకీ తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నావా అని అడిగింది శాలిని. ఇంతకీ తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నావా అని అడిగింది శాలిని. అని తను మీకు చెప్పిందా మేడం? లేదు, కానీ అంతలా అడిక్ట్ అయిన వాళ్ళు కేవలం మాటల వల్ల మారడం అనేది ఇంపాసిబుల్, అందుకే అడుగుతున్నాను. నవ్వుతూ పాప ఇలరా అంటూ ఎత్తుకున్నాడు సూర్య. అయితే చెప్పవన్నమాట. ఏమైనా ఉంటే కదండి చెప్పడానికి. నువ్వు ప్రతి విషయంలోనూ సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నావు. It's okay, చెప్పాను కదా నిన్ను నమ్ముతున్నానని అంటుంటే అంతలో షాలు లంచ్ రెడీ అని సిరి పిలవడంతో ఇద్దరూ లోపలికెళ్లారు. ప్రకాష్ మోహన్లు తర్వాత తింటామని చెప్పడంతో వీళ్ళ నలుగురు కూర్చున్నారు. విశ్వనాథ్ శాలిని భోంచేయబోతూ సూర్యవైపు చూస్తే తను కళ్ళు మూసుకుని ప్రార్థిస్తున్నాడు. సూర్య, నీకు ఇంత దైవభక్తుందా అని అడిగింది సిరి. అస్సల్లేదు. మరి ఇంతసేపు దండం పెట్టుకున్నావేంటి సూర్య అని అడిగింది శాలిని. అంటే మీ ఫ్రెండ్ వంట కదా మేడం, నాకెక్కడో తేడా కొడుతుంది, అందుకే దేవుడా నా ప్రాణానికి నీది హామీ అని వేడుకుంటున్నా అనగానే, అంటే నా వంట అంత చెత్తగా ఉంటుందనా? చెత్తగా ఉన్నా పర్లేదు సిరి, నువ్వు పొడపాటున స్పూన్ అనుకుని ఏ బల్లినో వేశావనుకో, నా పరిస్థితి ఏంటి చెప్పు అనగానే మిగతా ఇద్దరూ నవ్వేశారు. వాళ్లతో పాటు సూర్య కూడా నవ్వేశాడు. వాళ్ళలా నవ్వుతుంటే ఉక్రోషం వచ్చేసింది సిరికి. నన్నంత మాట అంటావా నిన్ను అంటూ పక్కనే ఉన్న గరిటె తీసుకుని కొట్టడానికి వెళ్ళగానే నవ్వుతూ దొరక్కుండా పరిగెట్టాడు సూర్య. ఆగు సూర్య, నేను ఈరోజు వదిలిపెట్టను, నువ్వు పట్టుకున్నప్పుడు మాట కదా అంటూ దొరక్కుండా ఇల్లంతా పరిగెడుతున్నారు. విశ్వనాథ్ నవ్వుతూ చూస్తుంటే శాలిని వాళ్ళిద్దరినీ అబ్జర్వ్ చేస్తుంది. ఇక తన వల్ల కాక సోఫాలో కూర్చుండిపోయింది సిరి. ఏయ్ ఏంటి అప్పుడే అయిపోయావు? కళ్ళల్లో కన్నీళ్లతో పో నేను నీతో మాట్లాడను అని కళ్ళు తుడుచుకుంటే ఓ my God అనుకుంటూ ఏయ్ ఏంటిది చిన్నపిల్లలా అంటూనే తన పక్కన వెళ్ళి కూర్చున్నాడు సూర్య.
నువ్వు నాతో మాట్లాడకు, కష్టపడి వంట చేస్తే ఇలా మాట్లాడతారా ఎవరన్నా? అబ్బా అని కళ్ళు తుడుస్తూ, సారీ సిరి, కావాలని అనలేదు, సరదాగా భోంచేస్తే బాగుంటుందని అలా జోక్ చేశాను అంతే. నువ్వు వంట చాలా బాగా చేస్తావని మావయ్య చెప్పారులే. నిజంగానా? నిజం, జస్ట్ జోకింగ్ యార్, దీనికి ఇంత సీరియస్ అవుతారా? పద నాకు టేస్ట్ చేయొద్దు గాని అనడంతో నవ్వుతూ పద అని సూర్య కూర్చున్నాక తనే స్వయంగా వడ్డించింది. నువ్వు కూడా కూర్చో, ముందు నువ్వు టేస్ట్ చెయ్యి అనడంతో ఓ ముద్ద నోట్లో పెట్టుకున్నాడు సూర్య. ఎలా ఉంది బేబీ మా సూర్య వంట? ఏం చెప్తాడా అని నోట్లో వేలు పెట్టుకుని చూస్తుంటే సూపర్ అన్నట్టుగా చేయి చూపించాడు సూర్య. నిజంగానా? కావాలంటే తిని చూడు అని తనేం చేస్తున్నాడో మర్చిపోయి తన ఎంగిలి చేత్తోనే నోట్లో పెడుతుంటే ఏమాత్రం ఫీలింగ్ లేకుండానే అలానే పెట్టించుకుంది సిరి. ఇదంతా చూస్తున్న శాలిని, వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారేంటి? తెలిసిలా ఉన్నారా, తెలియకుండా బిహేవ్ చేస్తున్నారా? తను ఎంగిలి చేత్తో పెడుతుంటే ఇంత హ్యాపీగా పెట్టించుకుంటుంది, అసలు వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్ ఎప్పుడయ్యారు అని ఆలోచిస్తుంది. అయ్యో సాల్ట్ తక్కువగా ఉంది సూర్య. మరేం పర్లేదులే సిరి. వద్దొద్దు తీసుకొస్తాను డాడీ, ఎవరూ తినకండి, ఇప్పుడే వస్తానంటూ పరిగెట్టింది. సిరి పర్లేదమ్మా అంటున్నా, జస్ట్ వెయిట్ డాడ్. అబ్బా సాల్ట్ అయిపోయిందే, ఎక్కడ పెట్టారు, అందరూ బయటున్నట్టున్నారు అనుకుంటూనే తనే స్టూల్ వేసుకుని పైన డబ్బాలన్నీ చూస్తుంది సిరి. ఇంతసేపేంటి, నేను వెళ్ళి చూసొస్తాను అని శాలిని వెళ్ళబోతే, మీరుండండి నేను వెళ్తానంటూ వెళ్ళాడు సూర్య. తనెళ్ళేసరికి స్టూల్ మీద కాళ్ళు పైకెత్తి ఏదో డబ్బా ఓపెన్ చేసి చూస్తుంటే, ఏం చేస్తున్నావు సిరి? డబ్బాని అక్కడే పెట్టేస్తూ ఆ సూర్య అంటూ వెనుతిరిగి బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోయింది. కంగారుగా సిరి అంటూ తల్లి తను పడకుండా నడుం చుట్టూ చేతులేసి పట్టుకున్నాడు సూర్య. కానీ వెయిట్ని బ్యాలెన్స్ చేసుకోలేక అలానే కింద పడిపోయాడు. సిరి పెట్టపోయిన డబ్బాలోని పప్పంతా పైనుండి రాలుతూ అక్షింతలుగా వాళ్ళిద్దరి మీదుగా పడుతోంది. ఎక్కడ కింద పడ్డానోనన్న భయంతో సూర్యని గట్టిగా పట్టుకుంది సిరి. ఏం కాలేదు సిరి, భయపడకు అంటుంటే మెల్లిగా కళ్ళు తెరిచింది. పూర్తిగా తన సూర్య కౌగిట్లో ఉంది. ఓ పరాయి వ్యక్తికి అంత దగ్గరగా ఉన్న భావన తనకి కనిపించట్లేదు. మెల్లిగా పైకి లేవబోతుంటే తన మెల్లో ఉన్న మంగళసూత్రాలు సూర్య చైన్కి చిక్కుకుపోవడంతో ఒకరినొకరు చూసుకుంటూ అలానే ఉండిపోయారు సూర్య సిరీలు.